Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈ రోజు వీడియోలో మనం ఏంటంటే A P EAMCET BiPC streaming వాళ్ళకి రెండో ఫేజ్ సెకండ్ counselling ఉంటుందా ఉండదా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు అనమాట. సో దానికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అయితే మెసేజ్ అయితే చూద్దాం ఇప్పుడు మనం. సో మెయిన్లీ మనం చూసుకుంటే ఈ సంవత్సరం జరిగిన బైపీసీ స్ట్రీమింగ్లో జరిగిన మొదటి ఫేజ్లో ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ సీట్లు అయితే ఫిల్ అయితే అయిపోయినాయి, ఎనభై శాతం సీట్లు అయితే భర్తీ అయిపోయినాయి అనమాట. సో బీ ఫార్మసీలో మొత్తం మనకి పదివేల నాలుగు వందల ఇరవై రెండు సీట్లకు గాను ఎనిమిది వేల ఎనిమిది ఎనిమిది వందల ఎనభై ఐదు సారీ ఎనిమిది వేల ఎనభై ఐదు సీట్లు అయితే నిండాయి అనమాట. అదేవిధంగా ఫార్మడీలో పదహారు వందల నలభై ఆరు సీట్లకు గాను పదహారు వందల ముప్పై తొమ్మిది ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయితే అయిపోయినాయి అనమాట. సో ఈ విధంగా ఫిల్ అయితే అయిపోయినాయి అండి. సో కాబట్టి సెకండ్ ఫేజ్లో ఏంటంటే అంతగా ఉండవు, అంటే సీట్లు అనేవి ఎక్కువ అయితే ఉండవు ఉండవు అనమాట. ఎందుకంటే చాలా సీట్ల వరకు ఫేజ్ వన్ వరకు అయిపోయింది కాబట్టి రెండో ఫేజ్లో అన్ని సీట్లు అయితే ఎక్కువైతే ఉండవు అనమాట. సో ఇప్పుడు మనం సెకండ్ ఫేజ్ మీద మీరు పూర్తిగా హోప్ అయితే పెట్టుకుని ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ అయితే మిస్ చేసుకోవద్దు. సో ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ ఆల్మోస్ట్ అయిపోయింది కాబట్టి సెకండ్ ఫేజ్లో మనకి వస్తుందా రాదా అని ఖచ్చితంగా చెప్పలేము. సో మెయిన్ వెబ్సైట్ చూస్తే మీరు ఇక్కడ ఎలాంటి అప్డేట్ లేదు. సో మామూలుగా ఇక్కడ సెకండ్ ఫేజ్ కనుక ఉన్నట్లయితే ఇక్కడ మనకి సెకండ్ ఫేజ్ యొక్క డేట్స్ అన్ని కూడా పెడతారు వాళ్ళు. In case second phase dates ఏమైనా రివీల్ చేస్తే నేను ఖచ్చితంగా వీడియో మీకు అందిస్తాను. సో ఆ వీడియో మీరు మిస్ అవ్వకుండా పొందాలంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. దానితో పాటుగా డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అయితే అవ్వండి అనమాట. అండ్ కాలేజ్ వైజ్ అలాట్మెంట్ అని చెప్పేసి ఒక కాలం ఉంది కదా, సో దీని ద్వారా మీరు ఏం తెలుసుకోవచ్చు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు సెకండ్ ఫేజ్లో ఎన్ఆర్ఐ ఫార్మసీ కాలేజ్ పెడదాం అనుకుంటున్నారు. సో దీని మీద క్లిక్ చేయగానే మీకు ఇక్కడ ఆ ఎన్ఆర్ఐ ఫార్మసీ కాలేజ్లో మీరు బీ ఫార్మసీ పెడదాం అనుకుంటున్నారు. క్లిక్ చేసి సబ్మిట్ చేయగానే మీకు ఎన్ఆర్ఐ కాలేజ్లో బీ ఫార్మసీలో ఏ క్యాస్ట్ వారికి ఎన్ని ఎంత ర్యాంక్ వచ్చిన వాళ్ళకి సీట్ వచ్చిందనే వివరాలన్నీ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. సో ఇదే విధంగా మీ ర్యాంక్ ఏంటి, మీ క్యాస్ట్ ఏంటి అని దాన్ని బట్టి మీరు చెక్ చేసుకోవచ్చు. సెకండ్ ఫేజ్లో మీకు సీట్ వస్తుందా రాదా, నాకు ఈ ర్యాంక్ వచ్చింది, ఇలా మీరు చెక్ చేసుకుని ఒక జడ్జ్ అయితే చేసుకోవచ్చు అనమాట. మీకు మీరే ఒక ఎస్టిమేట్ చేసుకోవచ్చు. దాన్ని బట్టి మీరు సెకండ్ ఫేజ్లో అయితే సీట్స్ అయితే పెట్టుకోవచ్చు. సో తక్కువ పెడితే రావు, ఎక్స్పెక్టెడ్ ఒక టెన్ నుంచి ట్వంటీ ఫైవ్ అలా పైనే పెట్టండి. ఎందుకంటే చాలా ట్వంటీ పర్సెంట్ సీట్సే ఉన్నాయి కాబట్టి అందరికీ రావడం కష్టం. సో మనకి పెట్టిన కాలేజెస్లో రావాలంటే ముందుగా మీరు ఏ కాలేజెస్ అయితే కావాలనుకుంటున్నారో ఆ కాలేజ్ లిస్ట్ అంతా కూడా ప్రిపేర్ చేసుకోండి. ఆ కాలేజ్ నేమ్తో ఇక్కడ సెలెక్ట్ చేసి చెక్ చేసుకోండి. అంటే లాస్ట్ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన ఆ కాలేజ్లో ఎవరికి ఏ క్యాస్ట్ వాళ్ళకి ఎంత ర్యాంక్ ఉంటే వచ్చింది, మనకి ఎంత ర్యాంక్ ఉంది, మనకు సీట్ వస్తుందా రాదని మీరు ఒక నిర్ణయానికి అయితే రావచ్చు అనమాట. సో ఈ విధంగా మీరు సెకండ్ ఫేజ్లో అయితే చాలా జాగ్రత్తగా అయితే వ్యవహరించండి. ప్రస్తుతానికి అయితే ఇంకా సెకండ్ ఫేజ్ సంబంధించి ఎలాంటి అప్డేట్ లేదు, రాగానే నేను అప్డేట్ అప్డేట్ అయితే ఇస్తాను. అండ్ ఇంకొక వన్ మంత్ తర్వాత ఆల్మోస్ట్ మనకి ఎంసెట్, ఈ సెట్, పాలిసెట్ ఇలా అన్ని ఎగ్జామినేషన్స్ అన్నీ కూడా మనకు ఓపెన్ అవుతాయి. ఆ వచ్చిన వెంటనే నేను మీకు వీడియో అందిస్తాను. అది మీరు మిస్ అవ్వద్దంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.